Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో కార్లు కొనుగోలు చేసే వారి సంఖ్య పెరిగిపోతోందని చెప్పొచ్చు. ఒకప్పటితో పోలిస్తే ధరలు తగ్గడం, మధ్యతరగతి వర్గానికి కూడా అందుబాటులో ఉండటంతో కొనుగోళ్లు పెరిగాయి. నాలుగు లక్షలు, ఐదు లక్షల ప్రారంభ ధరతో కూడా మంచి ఫీచర్లతో కార్లు మార్కెట్లో విరివిగా వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే దిగ్గజ కంపెనీలు కూడా పోటాపోటీగా ఫేమస్ మోడల్ కార్లను లాంచ్ చేస్తున్నాయి. దేశంలోనే కారు మేకర్లలో అగ్రగామిగా పేరొందిన మారుతి సుజుకి ఇప్పుడు లిమిటెడ్ ఎడిషన్లో వ్యాగన్ఆర్ రేంజ్ వాల్జ్ మోడల్ విడుదల చేసింది. చాలా తక్కువ ధరలో అదిరే ఫీచర్లతో దీన్ని తీసుకురావడం విశేషం. ఈ మోడల్ పట్ల ఆసక్తి ఉన్నవారు దగ్గరలోని డీలర్స్ వద్ద అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సింది అని కోరుతోంది కంపెనీ. త్వరలోనే డెలివరీలు ప్రారంభమవుతాయని చెప్పింది. ఇప్పటికే మారుతి వ్యాగన్ఆర్ భారత్లో అత్యధికంగా అమ్ముడవుతోన్న మోడళ్లలో రెండో స్థానంలో ఉండగా కొత్త కారు కూడా మంచి డిమాండ్ ఉందని భావిస్తోంది. ఎక్స్ షోరూం ప్రారంభ ధర ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల్లోనే అందుబాటులో ఉందని సంస్థ ప్రకటించింది. బడ్జెట్లో ఉన్న ఇతర లైనప్స్తో పోల్చితే ఇది తక్కువే అని చెప్పొచ్చు. ఇది లిమిటెడ్ ఎడిషన్ ఇంటీరియర్, ఎక్స్టీరియర్స్తో పాటుగా కొత్త ఫీచర్లను అప్గ్రేడ్ చేసి తీసుకొచ్చింది. ఈ సరికొత్త ఎడిషన్ను ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వేరియంట్లలో కొనుగోలు చేసేందుకు వీలుంది. Front chrome grille, wheel arch cladding, body side moulding, fog lamps వంటి సరికొత్త ఫీచర్లతో అందుబాటులోకి వచ్చింది. ఇంటీరియర్ స్టైలింగ్ కిట్ ఉంది. ముఖ్యంగా సరికొత్త designer floor mats, seat covers అందించారు. Reverse parking camera, touch screen music system, security system, స్పీకర్లు కూడా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే ఏబిఎస్తో పాటు dual air bags, hatchback one point zero litre, one point two litre K series petrol ఇంజన్తో లభిస్తోంది. Sixty six B H P, eight point nine M M torque ఉత్పత్తి చేస్తోంది. ఈ స్పెషల్ ఎడిషన్ సిఎన్జి వేరియంట్లో కూడా అందుబాటులో ఉంది. ఇక మారుతి సుజుకి వ్యాగన్ఆర్ మోడల్స్ కూడా తక్కువ ధరలోనే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మంచి మైలేజ్ వస్తోందని చెప్పొచ్చు. పెట్రోల్ మాన్యువల్ వేరియంట్స్ లీటర్పై ఇరవై నాలుగు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లు మైలేజ్, పెట్రోల్ ఏఎంటీ వేరియంట్ అయితే లీటర్కు ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కిలోమీటర్లు మైలేజ్ను అందిస్తోంది. ఆల్టో కేటన్ వంటి అనేక అరీనా కార్లపై ఆకర్షణీయమైన డిస్కౌంట్లు, బోనస్లను అందిస్తోంది. గత నెలలో ఎలాంటి డిస్కౌంట్లు లేని బ్రెజా ఎస్యూవీ కూడా అనేక ఆఫర్లతో అందుబాటులో ఉంది. మీరు కొత్తగా కొనుగోలు చేయాలనుకుంటే ఈ నెలలో మారుతి కార్లపై ఎంత డిస్కౌంట్ పొందొచ్చో తెలుసుకుందాం. మారుతి స్విఫ్ట్ పై మార్చి నెలాఖరు వరకు డిస్కౌంట్ అరవై ఐదు వేల వరకు ఆదా. అన్ని స్విఫ్ట్ పెట్రోల్ మాన్యువల్, సిఎన్జి వేరియంట్లపై అరవై ఐదు వేల వరకు డిస్కౌంట్, బోనస్ మార్చిలో అందుబాటులో ఉంటుంది. ఇది కాకుండా మీరు స్విఫ్ట్ ఏఎంటీ మోడల్పై కూడా అదే తగ్గింపు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.